యేసయ్య నామంలో వందనములు. నీవు ఇసుకవా ముత్యానివా అనే అంశం మీద కొద్ది నిమిషములు ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 45వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది ప్రియులరా. పరలోక రాజ్యము మంచి ముత్యములను కొన వెతుకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు కలిగినదంతయు అమ్మి దాన్ని కొనును గదా. మరి పరలోక రాజ్యం మంచి ముత్యాల్ని కొన వెతుకుచున్న వర్తకుని పోలి ఉన్నదంట. ఈరోజు ముత్యం, ఒక మంచి ముత్యం ఎట్లా ఏర్పడుతుంది అంటే మనందరికీ తెలుసు. మరి ఆల్చిప్ప సముద్రపు అడుగు భాగంన ఉంటాయి, నీళ్ళల్లో అడుగు భాగం ఉంటాయి, మరి నదుల్లో. మరి ఈ ఆల్చిప్పలోకి ఒక ఇసుక రేణువు ప్రవేశించినప్పుడు ఈ ఇసుక రేణువు ఆల్చిప్పలో ఉన్నటువంటి ఆ జీవిని గుచ్చుతూ ఉంటుందండి, ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. ఆ ఇరిటేషన్కి ఆ జీవిలో నుంచి ఒక విధమైన స్రావం మరి ఉత్పత్తి అయ్యి ఆ స్రావం ఆ ఇసుకని చుట్టూ చేరుతూ ఉంటుంది. చేరి కొంతకాలానికి అది గట్టిపడుతుంది. గట్టిపడి ఒక ప్రకాశిస్తున్నటువంటి అందమైన ముత్యంలాగా తయారవుతుందండి. మరి ఈ విధంగా ముత్యాలు ఏర్పడతాయి. మరి మానవ జీవితంలో కూడా అంతే. మనిషి ఇసుక లాంటి స్వభావం కలిగిన వాళ్ళ మనుషులం. అయితే యేసుక్రీస్తు మరి ఒక నశించిపోతున్న మనుషుల్ని వెతికి రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. మరి ఆల్చిప్పులో ఉన్న ఆ జీవిని ఏసైతో పోల్చుకుంటే మరి మానవ స్వభావమైన మన స్వభావం మరి కరుకుతనము, మూర్ఖత్వము, మరి మన పాపముల చేత అపరాధముల చేత అనేక మార్లు ప్రభువుని మనం గాయపరుస్తూ ఉంటాం. మన పాపములను బట్టి మనకి శిక్ష పడకుండా ఆ శిక్ష అంతా యేసయ్య తన మీద వేసుకున్నారు. అందుకే ఆయన గాయపరచబడ్డారు. మన పాపములను బట్టి ఆయన గాయపరచబడి ఆయన శరీరంలో నుంచి రక్తం స్రవించబడింది. ఆ రక్తం మన పాపములన్నిటినీ కప్పిందండి. కప్పి చివరకు మనల్ని ఒక అమూల్యమైన ముత్యంలాగా ప్రభు తయారు చేశారు. మనము అమూల్యమైన విలువైన వ్యక్తుల్లాగా మనం మార్చబడ్డాము. మరి అందుకే క్రీస్తు ప్రభు మన కొరకు సిలువలో చనిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీవింకా ఇసుకగా ఉన్నావా? ఇసుక లాంటి స్వభావం కలిగి ఉన్నావా? లేక ముత్యంలాగా మార్చబడ్డావా? ఒక అమూల్యమైన ముత్యంలాగా నువ్వు మార్చబడాలి అంటే క్రీస్తు రక్తంలో కడుగబడిన అనుభవంలోకి రావాలి. మరి అలాగ రావాలి అంటే క్రీస్తు స్వరూపము, ఆయన రూపము, ఆయన స్వభావము మనలో రావాలి అంటే ఖచ్చితంగా మనం ఇబ్బందులు, శ్రమలు అనే కొలిమిలో నలుగగొట్టబడాలి. కనుక శ్రమలు వస్తున్నాయని దిగులు పడుతున్నావా? కానీ దేవుడు ప్రభువు నీ కొరకు దాచి ఉంచిన గొప్ప మేలు కొరకు మరి నువ్వు వెతికితే, క్రీస్తు ప్రేమను తెలుసుకుంటే ఖచ్చితంగా నువ్వు ఒక అమూల్యమైన ముత్యంలాగా మార్చబడతావు. ఆయన రక్తంలో నువ్వు కడుగబడితే రేపు పరలోకంలో ఆ వర్తకుడు ఆ ముత్యాలన్నిటినీ, మంచి అమూల్యమైన ముత్యాలని పరలోకానికి తీసుకువెళ్ళడానికి ఆ వర్తకుడు ఈ లోకానికి వచ్చి కనుక మంచి ముత్యంగా మార్చబడటానికి ఇష్టపడుతున్నావా? అట్టి కృప దేవుడి వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దయచేయునుగాక. ఆమెన్. Praise the Lord.